ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ సమిత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం నందు శ్రావణమాసం నాలుగవ శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రతాలను నిర్వహించారు. ఈ వరలక్ష్మి వ్రతానికి సుమారు ఐదు వేల మంది మహిళలు వ్రతంలో పాల్గొన్నారు. వచ్చే భక్తులకు ఆలయ అధికారులు అన్ని సౌకర్యాలు కల్పించారు. వరలక్ష్మి వ్రతంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కుటుంబ సమేతంగా వ్రతాన్ని ఆచరించారు. మంత్రి సుభాష్ మాట్లాడుతూ ఈ వరలక్ష్మి వ్రతానికి సుమారు ఐదు వేల మంది మహిళలు వరలక్ష్మి వ్రతంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. వ్రతంలో పాల్గొన్న మహిళలకు చీర, జాకెట్ అందజేయడంతో పాటు అన్నప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా గతంలో ఆలయంలో అవినీతి ఆరోపణలు వచ్చాయని, వాటిపై విజిలెన్స్ విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని, రానున్న రోజుల్లో ఎటువంటి అవినీతి జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని తెలియజేశారు.
ప్రీత్యర్థం
శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమాన
ఓం దివ్యై నమః. ఓం దేవతాయ నమః. ఓం వసుధాయ నమః.
స్వామివారి అగరబత్తి చూపించండి. ధూపమాఘ్రాపయామి. అవేలోకన దేవా నమస్కారం దేవం దర్శయామి. నీళ్ళు కొలిపెట్టుకోండి. ధూపదీపాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఒక అరటిపండు కానీ ఏదో ఫలం కానీ ఒక కర్పూరం మీద ఒకటే వెలిగించండి, జాగ్రత్తగా చూసుకోండి. పక్కన
ఆడవారి పేరు మీ కుటుంబ సభ్యుల పేరు చెప్పుకోండి. చెప్పండి అందరూ కూడా ఒకసారి నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పండి అందరూ కూడా.
మమ అయ్యా ఒక్క మాట సంకల్పం చెప్పండి. మమ
మగవారి పేరు, ఆడవారి పేరు, మీ కుటుంబ సభ్యుల పేరు చెప్పుకోండి. చెప్పండి అందరూ కూడా ఒకసారి నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పండి అందరూ కూడా.
మమ అయ్యా ఒక్క మాట సంకల్పం చెప్పండి. మమ.
మహిళలకు అత్యంత శక్తివంతమైన ప్రధానమైన వ్రతం ఈ వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో శుక్రవారం నందు ఈ వర ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. మరి ఈరోజు ఇంత భారీగా మరి అలాగే ఈ పరమశివుడు స్వయంగా ఈ వ్రతాన్ని ఆచరించమని, అలాగే ఆ పార్వతీదేవి చేత ఆచరింప చేసేలా చేశారు. అలాంటి గొప్ప వ్రతాన్ని ఈరోజు ఇంతమంది మహిళలు భక్తి భావాలతో పూర్తి చేసుకోవడానికి సహకరించిన వేద పండితులందరికీ నా నమస్కారాలు. అలాగే ఒక కార్యక్రమాన్ని నాలుగు వేల మందితో చేయాలనుకున్నప్పుడు చేయగలమా లేదా అని మీరు ఆలోచించడం, మేము ఆలోచించడం జరిగింది. ఆ భగవంతుడే అన్ని, ఆ తల్లి అన్ని చేసి చూ చూసుకుంటుంది. అలాగే మరీ ముఖ్యంగా ఈ ఆలయంలో అనేక అవినీతి జరిగింది. నేను వచ్చే సమయానికి ఈ గుడి రిపేర్ సెక్షన్లో ఉండటం, అలాగే సంప్రోక్షణం జరిగే రోజున వరుణ దేవుడు వర్షంతో ఆహ్వానించారు. అలాగే ఈ వ్రతాలకు కూడా వరుణ దేవుడు వర్షంతోనే శుద్ధి చేశారు. ఒకటి ఖచ్చితంగా చెప్పగలను, ఇక మీదట అవినీతి అనే చిన్న మరక కూడా ఈ గుడి ఆవరణలో జరగదు. అలాగే మన అందరి అదృష్టం, మీ అందరి అదృష్టం, ముఖ్యంగా అందరి అదృష్టం ఈ ప్రాంతంలో మనం జన్మించడం. ఎందుకంటే దేశంలోనే అత్యంత శక్తివంతమైన గుడి ఏమైనా ఉందంటే ఆ పది గుళ్ళలో ద్రాక్షారామం ఒకటి ఉంటుంది, అందరూ గుర్తించాలి. అదేవిధంగా ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి నిత్యం నేను పరమశివుడిని ఆరాధిస్తూ ఉంటాను. ఆ పరమశివుడే నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాడని భావిస్తూ ఉంటాను. అలాగే మీ అందరి సహాయ సహకారాలతోనే నేను గెలిచాను. అలాగే వచ్చిన వంద రోజుల్లోనే కూడా నాకు మంత్రి ఇచ్చారు. ఈ పార్టీలోకి వచ్చిన వంద రోజుల్లో అంటే ఈ పరమేశ్వరుడే అటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారిని ఆదేశించి నాకు ఇచ్చినట్టు భావిస్తూ ఉంటారు. ఇది అందరి బాధ్యత, ఈ గుడి మనందరిది. దయచేసి ఇక్కడ జరిగి ఇంకో చెడ్డ ఏంటంటే చాలామంది ఆకతాయిలు ఈ గుడిలోకి వచ్చి గంజాయి, ఈ మద్యం సేవిస్తూ ఉన్నారు. మనకెందుకులే అని మీరు భావించొద్దు. దయచేసి ఇది అందరి గుడి. నేను ఎన్నిసార్లు చెప్పినా సరే ఆ గోడ దూకి రావటం, లేకపోతే ఎటో పక్క నుంచి వచ్చేస్తా ఉన్నారు. అది పోలీసు వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. మరొకసారి చెప్తున్నాను, ఇప్పుడు మనందరి బాధ్యతతో పాటు అక్కడ ఉన్న ట్యాక్సీ స్టాండ్, ఆటో స్టాండ్ వాళ్ళది కూడా పూర్తి బాధ్యత. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు బాధ్యతగా తీసుకోవాలి. అలాగే మనందరం కూడా బాధ్యతగా తీసుకోవాలి. అక్కడ ఒక్క మందు బాటిల్ కనపడినా సరే, లేకపోతే మందు సేవిస్తున్నట్టు ఎవరికి కనిపించినా సరే అక్కడ నిలదీయండి. ఇది మనందరి గుడి, మనందరం కాపాడుకుందాం. అలాగే నాలుగు వేల మంది మహిళలతో ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకోవడం అంటే చాలా విశేషం. మరి ఆ పరమేశ్వరుడు అలాగే మాణిక్యాంబ ఆవిడే చేయించుకున్నది. మరి మీ అందరికీ కూడా సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు.